అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, దిశ మార్చిన అల్పపీడనం, రేపటి నుంచి ఈ జిల్లాలకు భారీ వర్షాలు అంటూ ఇప్పుడిప్పుడే ఏపీకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక ఫెంగల్ తుఫాను ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఏపీలో మరో ఇరవై నాలుగు గంటల పాటు తుఫాను ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక పలు జిల్లాల్లో ఫ్లాష్ ఫండ్స్ వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇక ఫెంగల్ తుఫాను టెన్షన్ పెడుతుంది. ఇప్పటికే రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరుకుంది. ఈ నేపథ్యంలో మరో ఇరవై నాలుగు గంటల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ సందర్భంగా వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో మరో ఇరవై నాలుగు గంటల పాటు తుఫాను ప్రభావం ఉంటుంది. తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో ఫ్లాష్ ఫండ్స్ వచ్చే ఛాన్స్ ఉంది. లోతట్టు ప్రాంతాల వారు జాగ్రత్తగా ఉండాలి. ఇక మరోవైపు నెల్లూరు జిల్లాల్లో వర్షాలు దంచుకొడుతున్నాయి. పంట పొలాలు నీట మునిగి చెరువులను తలపిస్తున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో జనాలు బయట అడుగు పెట్టాలంటే భయపడుతున్నారు. ఇక కృష్ణపట్నంలో సముద్రం పది మీటర్లు ముందుకు వచ్చింది. ఇక ఇదిలా ఉండగా ఫెంగల్ తుఫాను కారణంగా తమిళనాడు, పుదుచ్చేరిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తమిళనాడులో మూడు జిల్లాలకు రెడ్ అలర్ట్, మరో ఐదు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ విధించింది వాతావరణ శాఖ. ఇక పుదుచ్చేరిలో పలు కాలనీలు వరద ముప్పులోనే ఉన్నాయి. పలు ప్రాంతాల్లో సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి.